మానస న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ చిలకలగూడ జీహెచ్ఎంసీ గ్రౌండ్ ఎదురుగా సిటీ ప్యాలెస్ టీ స్టాల్ నూతనంగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిలకలగూడ సీఐ అనుదీప్ హాజరై ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి నిర్వాహకులు హరి, బాలాజీ, శ్రీకాంత్, శ్రీను, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. Manasa news reporter Rajalingam.
నా పేరు హరి. సిఐ సార్ వచ్చారు, ఓపెన్ చేసిరు. మా దగ్గర ఒక 20-25 రకాల టీలు, కాఫీలు దొరుకుతుంది. బాదం టీ, బాదుషా, గులాబ్ జామ్, రవ్వ లడ్డు, ఖర్జూరా అన్ని ఐటమ్ మా దగ్గర దొరుకుతుంది.
అందరికీ ముఖ్య గమనిక, మీరు దయచేసి on the way Secunderabad railway station వెళ్ళే రూట్లోనే ఈ షాపు, బేకరీ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆన్ the way మీరు ఒకసారి విజిట్ చేసి స్వీట్స్ అండ్ టీ ఎలా ఉందో టేస్ట్ కూడా మీరు తెలుసుకోవచ్చు. మీరు ఎలాంటి విషయాలలో గిట ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చాలా బ్రహ్మాండంగా మేము ప్రొవైడ్ చేస్తున్నాము డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. దయచేసి అందరూ వచ్చి విజిట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు శ్రీకాంత్. ఇక్కడ మేము city palace new tea and bakery shop open చేశాము. లొకేషన్ వచ్చేసి మున్సిపాలిటీ గ్రౌండ్ ఆపోజిట్ చిలకలగూడ. ఇక్కడ ముఖ్య అతిథిగా సిఐ సార్ వచ్చి ప్రారంభించారు. దయచేసి ప్రజలందరూ గమనించి మా దగ్గరకు వచ్చి చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము కొత్తగా బేకరీ షాపు ప్రారంభించాము. మా దగ్గర రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. దయచేసి అందరూ వచ్చి విజిట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.